Hi friends, ఎవరైనా 5000 సంవత్సరాలు బ్రతికే ఉన్నారంటే మీరు నమ్ముతారా? అసలు ఏ జీవి అయినా ఈ భూమి మీద అన్ని సంవత్సరాలు బ్రతికే వీలుందా? తెలివిగలవారు ఎవరైనా సరే లేదు అనే సమాధానం చెప్తారు. కానీ 5000 సంవత్సరాల నుంచి ఒక వ్యక్తి బతికే ఉన్నాడు అన్న ఆనవాళ్లు మన దేశంలో కనిపిస్తూనే ఉన్నాయి. అతన్ని చూసిన వారు కూడా ఉన్నారట. అతను ప్రజల మధ్యకొచ్చి తనకు నుదురు మీద బొట్టు పెట్టుకోవడానికి కాస్త నూనె, పసుపు కావాలని కూడా అడుగుతున్నాడు. మీరు నమ్మి తీరాలి. అతను ఎవరో కాదు, అశ్వత్థామ. అశ్వత్థామ మహాభారత యుద్ధంలో కౌరవుల తరఫున పోరాడాడు. కానీ అతను చేసిన ఒక తప్పు వల్ల కలియుగాంతం అయ్యే వరకు అతను ప్రాణాలతోనే ఉండి తీరుతాడని శాపం పొందాడు. ఆ కథ ఏంటో తెలుసుకుందాం. నిజంగా అశ్వత్థామ బ్రతికే ఉన్నాడా? ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాభారత యుద్ధంలో అనేక మంది యోధులు తమ శత్రువుల్ని చీల్చి చెండాడిన వారు ఉన్నారు. కౌరవులకు పాండవులకు మధ్య రాజ్యం కోసం, అధికారం కోసం యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో ద్రోణుడు కౌరవుల వైపు నిలబడి పోరాడాడు. అతనితో పాటు ద్రోణాచార్యుడి కుమారుడైన అశ్వత్థామ కూడా యుద్ధంలో పాల్గొన్నాడు. అశ్వత్థామ ఒక గొప్ప యోధుడు. అతని జన్మ ద్వాపర యుగంలో జరిగింది. ద్రోణాచార్యుడికి చాలా కాలం వరకు సంతానం కలగలేదు. సంతానం కోసం అతను ఎన్నో ప్రదేశాలు తిరుగుతూ హిమాలయ ప్రాంతాలకు వచ్చాడు. ఆ పర్వతాల్లో తేపేశ్వర స్వామి స్వయంభూ లింగాకారంలో ఉన్నాడు. అతన్ని ప్రార్థించిన తర్వాత పుత్ర సంతానాన్ని పొందాడు ద్రోణాచార్యుడు. శివుని అంశతోనే పుట్టిన బాలకుడు అతను. పుట్టిన వెంటనే గుర్రంలాగా సకిలించాడు. ఆ శబ్దం నాలుగు దిక్కులనే కాదు, ప్రతి వైపుకి దద్దరిల్లులా వినిపించింది. వెంటనే ఆకాశవాణి ప్రత్యక్షమై ద్రోణాచార్యుడితో అతను విశేషమైన బాలకుడని, కారణ జన్ముడని, అశ్వత్థామ అని పేరు పెట్టాలని సూచించింది. అశ్వత్థామ నుదుటిపై ఒక మణి ఉంటుంది. మణి అతడితో ఉన్నంత వరకు ఏ ఆయుధం వల్ల కానీ, దేవతలు నాగుల వల్ల కానీ అతడికి ఎలాంటి భయం ఉండదు. ఆకలి దప్పుకలు ఉండవు. ఆ మణితోనే అతను జన్మించాడు. అశ్వత్థామ తల్లి పేరు కృపి. అశ్వత్థామ జన్మించిన తర్వాత ద్రోణాచార్యుడు కృపి దంపతులు చాలా దుర్భరమైన జీవితాన్ని గడిపారు. అశ్వత్థామకు కనీసం పాలు కూడా తాగడానికి ఉండేవి కావు. ఆకులు అలములు తిని పొట్ట నింపుకునేవాడు. అతని స్నేహితులతో మాత్రం పాలు తాగానని అబద్ధం చెప్పేవాడు. ఆ మాట విన్న ద్రోణాచార్యుడు తన వల్లే కుమారుడు అన్ని కష్టాలు పడుతున్నాడు అని గమనించి ఎవరైనా గోవుని దానం చేస్తారేమోనని చూశాడు. కానీ ఎవరూ అతనికి దానం ఇవ్వలేదు. చివరికి ఆలోచించి సాయం కోసం అతని చిన్ననాటి స్నేహితుడైన రాజు ద్రుపదుడి దగ్గరికి వెళ్ళాడు. అశ్వత్థామతో సహా ద్రుపదుడి రాజభవనంలోకి వెళ్ళిన ద్రోణాచార్యుడికి అవమానమే మిగిలింది. అక్కడి నుంచి వచ్చేసి ఇంకా అవస్థలు పడ్డం ఇష్టం లేక హస్తినాపురానికి వచ్చాడు. అక్కడ కౌరవులకు పాండవులకు సకల అస్త్రశస్త్రాల్ని నేర్పించాడు. వారితో పాటు అశ్వత్థామ కూడా అన్ని విద్యల్ని బోధించాడు.
ద్రోణాచార్యుడు పాండవులకు కౌరవులకు సమానంగా అన్ని విద్యలు బోధించిన వారికి గురువైన మహాభారత యుద్ధంలో మాత్రం హస్తినాపుర సింహాసనాన్ని గౌరవించి కౌరవుల పక్షాన మాత్రమే నిలబడ్డాడు. అశ్వత్థామ కూడా తన తండ్రిలాగే కౌరవుల పక్షాన నిలబడి పాండవుల్లోని ఎంతోమంది యోధుల్ని హతమర్చాడు. భీముని కుమారుడైన ఘటోత్కచుడు ఇతర రాక్షసులతో కలిసి కౌరవుల్ని చీల్చి చెండాడుతూ ఉంటే ప్రతి ఒక్కరూ భయంతో పారిపోయారు. కానీ అశ్వత్థామ మాత్రం ఒంటరిగా నిలబడి వారందరినీ హతమార్చాడు. ఘటోత్కచుని కుమారుడైన అంజన పర్వుణ్ణి కూడా అంతమొందించాడు. అసలు అశ్వత్థామ ఒక్కడుంటే కౌరవుల వైపు ఇంకో యోధుడు అవసరం లేదు. ద్రోణాచార్యుడు, అశ్వత్థామ ఇద్దరూ కలిసి పాండవుల్ని ఒకరి తర్వాత ఒకరిని ఎంతో మందిని హతమారుస్తూ వెళ్తూ ఉన్నారు. ఇలా అయితే ఇక పాండవ సైన్యం మిగలదు అని అనుకున్న శ్రీకృష్ణుడు ద్రోణాచార్యుడిని శక్తితో కాదు యుక్తితో ఓడించాలి అనుకున్నాడు. అందుకు యుధిష్ఠిరుణ్ణి అబద్ధం చెప్పమని చెప్పాడు. అశ్వత్థామ అతః కుంజర అని ద్రోణాచార్యుడికి వినపడేలా చెప్పించాడు. ఆ మాట విన్న ద్రోణాచార్యుడు తన కుమారుడు చనిపోయాడు అనుకుని అస్త్ర సన్యాసం చేశాడు. నిజానికి అశ్వత్థామ అనే ఏనుగు చనిపోయింది. దాంతో అవకాశం కోసం ఎదురుచూస్తున్న దృష్టద్యుమ్నుడు ద్రోణాచార్యుని తలను ఒక్క వేటుతో నరికేశాడు. తండ్రి మరణ వార్త తెలిసిన అశ్వత్థామ పాండవుల్ని ఎలాగైనా చంపేయాలన్న కసితో రగిలిపోయాడు. దుర్యోధనుడి అనుమతితో పాండవుల్ని హతం చేసేందుకు రంగంలోకి దిగుతాడు. దొరికిన వారిని దొరికినట్టు మట్టు పెడతాడు. యుద్ధంలో అర్జునుడు, కర్ణుడి తర్వాత ఎక్కువ మందిని చంపింది అశ్వత్థామే. అర్ధరాత్రి పూట పాండవులు నిద్రిస్తున్న ప్రాంతంపై దాడికి పాల్పడతాడు. ఈ విషయాన్ని పసిగట్టిన కృష్ణుడు పాండవుల్ని అక్కడి నుంచి తప్పిస్తాడు. కానీ అశ్వత్థామ దాడిలో పాండవ పుత్రులు సహా దాదాపు వారి సైన్యమంతా తుడిచిపెట్టుకుపోతుంది. కొడుకుల్ని చంపేశాడన్న కోపంతో అర్జునుడు అశ్వత్థామని వెంబడిస్తాడు. ఎదురు తిరిగిన అశ్వత్థామ బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. బదులుగా అర్జునుడు పాశుపతాస్త్రం ప్రయోగిస్తాడు. ఈ రెండు మహా ఆయుధాలతో లోకం మొత్తం నాశనమవుతుందని భయపడిన యోగులు ఆయుధాల్ని వెనక్కి తీసుకోవాలని ఇద్దరికీ సూచిస్తారు. దీంతో అర్జునుడు పాశుపతాస్త్రాన్ని ఉపసంహరించుకుంటాడు. కానీ అశ్వత్థామ మాత్రం ఒకేసారి ప్రయోగించే వీలున్న బ్రహ్మాస్త్రాన్ని అర్జునుడి కోడలైన ఉత్తర గర్భంలో పెరుగుతున్న పరీక్షితుడిపైకి మళ్లిస్తాడు. బ్రహ్మాస్త్రం దెబ్బకు పరీక్షితుడు తీవ్రంగా గాయపడతాడు. పాండవుల వారసుని రక్షించిన కృష్ణుడు కుష్ఠువ్యాధితో 3000 ఏళ్లపాటు ఒంటరిగా బతకమని అశ్వత్థామని శపిస్తాడు. కృష్ణుడి శాపం వల్ల ముఖం నుంచి చీము నెత్తురు కారుతున్న స్థితిలో మానని గాయాలతో అశ్వత్థామ ఇప్పటికీ బతికే ఉన్నాడని ప్రచారంలో ఉంది. అశ్వత్థామని శపించే ముందు శ్రీకృష్ణుడు అతని నుదుట ఉన్న మణిని తీసుకుంటాడు. అశ్వత్థామ ఇప్పటికీ బతికే ఉన్నాడని ఉత్తరాదిన చాలామంది బలంగా నమ్ముతారు. అప్పుడప్పుడు అతను బయటకు వచ్చి కారుతున్న రక్తానికి నూనె పసుపును ప్రజల్ని అడుగుతాడు అంటారు. అలాగే అక్కడ అసిర్గద్ ప్రాంతంలో ఉన్న శివలింగంపై ప్రతిరోజు సాయంత్రానికి అభిషేకం చేస్తున్నట్టుగా కూడా చెప్తారు. సాయంత్రం అయ్యేటప్పటికీ అక్కడ ఎవరిని ఉండనివ్వరు. ఆ కోటను తాళాలతో మూసివేసి ఉంచుతారు. దివ్య శక్తులు ఉన్నవారు మాత్రమే ఆ కోటలోకి ప్రవేశిస్తారు. అలా అశ్వత్థామ ప్రవేశించాడని చెప్తారు.
మధ్యప్రదేశ్కు చెందిన ఓ డాక్టర్కి ఆయన కనిపించాడంటారు. హిమాలయ పర్వత సానువుల్లో గిరిజనులతో కలిసి అతను జీవిస్తున్నాడని ప్రచారంలో ఉంది. అశ్వత్థామ ఏడాదిలో ఒకరోజు ఓ హోటల్కొచ్చి కడుపు నిండా తిని 100 లీటర్ల నీటిని తాగి మాయమవుతాడనే కథనం కూడా ప్రచారంలో ఉంది. మళ్ళీ మరుసటి ఏడాది మాత్రమే అతను ఆ హోటల్కి వస్తాడట. కావాలనుకున్నప్పుడు మాత్రమే కనిపించే శక్తులు అశ్వత్థామకున్నాయని, అందుకే ఆయన అందరికీ కనిపించడని చెప్తూ ఉంటారు. అతన్ని చూసిన ఎవరైనా మానసికంగా దెబ్బతింటారని నమ్ముతారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.